హాయ్ అండి అందరికీ అందరికీ వారాహిదేవి నవరాత్రులు నాలుగవ రోజు శుభాకాంక్షలు. వారాహిదేవి నవరాత్రులలో నేనైతే నాలుగవ రోజు పంచమి తిథి కలిసింది కాబట్టి కంద తీసుకొని వచ్చినాం. కంద దీపం అయితే పెట్టుకుంటున్నాను. కంద దీపము ఒక ప్రత్యేకమైన దీపం అన్నట్టు. మనకైతే ఎప్పటికీ తీరని సమస్యలు బాధలు ఏమన్నా ఉంటే తప్పకుండా తీరుతాయి. కంద దీపం పెట్టుకుంటే ఆర్థిక లాభము, భూ సంబంధిత బాధలు కూడా తొలగిపోతాయి అనేది నమ్మకము. మనమైతే ఏ పని చేసినా ఫస్ట్ అయితే నమ్మకంతో అయితే చేయాలి. ఇప్పుడు కంద దీపం ఎట్లా పెట్టుకోవాలో చూసేద్దాం. కందనైతే ముందుగా తీసుకొచ్చుకొని నీట్గా కడిగి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దాని మీద ఒక ప్లేటు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని బియ్యం వేసేసుకొని అందులో కంద పెట్టుకొని దానికి బొట్లు పెట్టేసి తర్వాత మూడు వత్తులు వేసి ఆవు నెయ్యితోటి అయితే దీపం వెలిగించుకోవాలి. కంద దీపము విశేషంగా పంచమి రోజు కానీ, అష్టమి రోజు కానీ, మంగళవారాలు కానీ, శుక్రవారాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఈ కంద దీపము సాయంత్రం ఆరు తర్వాతనైతే కంద దీపం వెలిగించుకోవచ్చు. మీకున్న కష్టాన్ని బట్టి, అమ్మా నేను ఇలా చేసుకుంటున్నాను, నాకు ఖచ్చితంగా శత్రు బాధలు, భూ సమస్యలు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే తీర్చు తల్లి అని చెప్పి మీరు కోరుకొని అయితే కంద దీపాన్ని వెలిగించుకోవచ్చు. చాలా విశిష్టమైన దీపం అని అందరూ చెప్తూ ఉన్నారు. మనము కూడా అదే నమ్మకంతో అయితే వెలిగించుకోండి. నమ్మకం లేకుండా ఏ పని చేసినా అదైతే సక్సెస్ అవ్వదు. ఎప్పుడైనా పాజిటివ్ థాట్స్ తోటే ఉండాలి. ఎవరమైనా పాజిటివ్గా చేస్తూ ఆ అమ్మవారిని కోరుకుంటే అయితే తప్పకుండా మన టైం వచ్చినప్పుడు అయితే అది జరుగుతుంది. ఇవాళనే దీపం పెట్టి రేపు పొద్దున్నే కోరిక తీరాలి అట్లాంటి మాటలు అయితే మాట్లాడుకోవద్దు, అనుకోవద్దు. దాని టైం వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. కంద దీపం గురించి అయితే నాకు తెలిసిన చిన్న విషయం ఇది. తప్పకుండా రుణ బాధలు, ఆర్థిక సమస్యలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్న వాళ్ళైతే మీరు ఒకసారి అయితే వెలిగించుకోండి, మీకైతే అంతా మంచిగా జరుగుతుంది. ఇక నిన్నటి వీడియోలకు వస్తే, నిన్నటి వీడియోలో అయితే మత్స్య పురాణంలో శివుడి చెమట బొట్టుతోటి అంధకాసురుడు అనే ఒక రాక్షసుడైతే పుడతాడని నిన్నటి వీడియోలో అయితే మనం చెప్పుకున్నాము కదా, అది దాని కంటిన్యూషనే అన్నమాట. ఇది మత్స్య పురాణంలో ఉంది. మత్స్య పురాణంలోని శివుని చెమట బొట్టుతోటి అంధకాసురుడు అనే రాక్షసుడు జన్మించిన తర్వాత పెరిగి పెద్దయి ఆ రాక్షసుడు అందరికీ, అదే మిగతా రాక్షసులందరికీ అధిపతి అయి దేవతలపైననే యుద్ధం యుద్ధం చేయడానికైతే మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుణ్ణి సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్లుగా మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్టుగా ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపు భాగం నుండి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథంలో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది మాత్రము శత్రు వినాశనానికి, అలాగే సైన్యాధ్యక్షులను అదే సైన్యానికి ఆధిపత్యం వహించడానికి, ఇంకా వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని అందరూ అనుకుంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు అని ఇందులో అయితే రాసుంది. అది ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి ఎలా అయితే ఆదిశక్తి స్వరూపమైన పార్వతీదేవి అలా ఎలా అయితే పార్వతీదేవి నుంచి సప్తమాత్రికలు వచ్చారో అలాగే శివుడు స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. అష్టభైరవులలో ఒక్కరైన ఉన్మత్త భైరవుడే వారాహిదేవి అమ్మవారి యొక్క భర్త కాబట్టి ఇది అయితే ఇందులో రాసింది. అందుకని వరాహస్వామి వారాహిదేవి భర్త అయితే కాదు అని స్పష్టంగా ఈ పురాణంలో, వామన పురాణంలో అయితే తెలియజెప్పడం అయితే జరిగింది. తర్వాత లలిత సహస్రనామంలోని ఒకసారి అయితే స్తోత్రాన్ని వినండి. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. ఇందులో కిరిచక్రం అంటే వారాహములచే లాగబడుతున్న చక్ర రథ అంటే చక్రములుగా రథాన్ని, ఆరుడు అంటే ఎక్కిన అని అర్థం. దండనాథ పురస్కృత అంటే దండము చేతి యందు ఎల్లప్పుడు గల వారాహిదేవి చేత సేవింపబడునని అర్థము. ఇది లలితాదేవి సహస్రనామం చదివి ఉంటే మాత్రం అందులో తెలిసి ఉంటుంది. కిరిచక్ర రథారూఢ అంటే అమ్మవారి గురించి, ఆ వారాహి అమ్మవారి గురించి అయితే అందులో ఉంది. ఇందులోనే ఇంకొకటి విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఉంటుంది. దాని అర్థం ఏంటిదంటే దీన్ని బట్టి విష్ విశుంగుడు అనే అసురుణ్ణి వారాహిదేవి సంహరించడంతో లలితాదేవి అయితే చాలా సంతోషపడిందని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గద సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి అయితే ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారుగా వారాహిదేవి అమ్మవారిని అయితే చెప్పుకోవచ్చు. ఇలా శక్ చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి అని. వారాహిదేవి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాలలో అవి పొద్దున అంటే తెల్లవారక ముందు, రా సాయంత్రం టైము రెండే టైంలో తెరిచి ఉంటాయి. అందులో రెండు మూడు గంటలు మాత్రమే పూజ దర్శనం చేసుకోవడానికైతే మనకు అవకాశం ఉంటుంది. తెల్లవారుజామున మాత్రము, సాయంత్రం మాత్రమే మాత్రమే తెరిచి ఉంటుంది. ఎందుకంటే వారాహిదేవి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి మనల్ని కాపాడుతూ ఉంటుంది ఆ సమయం అంతా. అందుకని టైము సాయంత్రం టైం మాత్రమే తెరిచి ఉంటుంది. ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్ర వారాహిదేవి ఆలయం గురించి అయితే నేను చదివాను. దాని గురించి కూడా మీకైతే చెప్తాను. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా ఇక్కడ చాలా పెద్దది. కానీ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు మాత్రం నేరుగా చూడడానికి కుదరదు. అక్కడ ఆ అక్కడ కుదరదు. ఆ ఆలయం కూడా రెండు మూడు గంటలు మాత్రమే తెరిచి ఉంచి తర్వాతనైతే మూసేస్తారు. ఇంకా ఆలయంలోని భక్తులకు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు మాత్రం ఏర్పాటు చేసిన ఒక ప్రక్రియ అన్నట్టు ఇది. రెండు రంధ్రాల నుంచి మాత్రమే, గోడకు రెండు రంధ్రాలు చేసి ఆ రెండు రంధ్రాల నుంచి మాత్రమే ఆ అమ్మవారిని అయితే అక్కడ భక్తులైతే దర్శించుకోవాలి. నాకు తెలిసి నా కొన్ని పురాణాలలో నేను చదివినవి అయితే మీతోటైతే షేర్ చేసుకోవడం అయితే జరిగింది. ఇందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, అంటే ఏమన్నా ఫాస్ట్గా మాట్లాడుతూ ఉండడంలో తడబాటు కూడా జరుగుతూ ఉంటుంది కదా, ఎందుకంటే వాయిస్ రికార్డు కాబట్టి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే దయచేసి అయితే నన్ను క్షమించండి, తప్పుగా అనుకో దేవురు. అట్లనే నాకు కొన్ని పదాలు కూడా స్పష్టంగా పలకడానికి రాదు. అది బై బర్త్ వచ్చిందా మధ్యలో వచ్చిందా తెలియదు, కానీ కొన్ని పదాలు అయితే పలుకుతూ ఉంటే నత్తిపోతూ ఉంటుంది అన్నమాట, పలకనికర అయితే రాదు. నాకు తెలిసిన వారాహి అమ్మవారి చరిత్ర అయితే ఇది. ఒక్కొక్క ఎక్కడ మనం చదివినా ఇదే ఉంటుంది. కొన్ని పురాణాలు మాత్రమే, అంటే ఒకటో రెండో పురాణాలల్లో నా దగ్గర బుక్కులు ఉండేవి, అవి చదువుకునేవి మాత్రమే, కొన్ని తెలుసుకొని మాత్రమే మీకైతే షేర్ చేస్తున్నా. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన మా పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. అమ్మవారికి అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. నైవేద్యాలు పెట్టేసి తాంబూలం కూడా పెట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నా. మీరు కూడా హారతి తీసుకోండి. ఆ అమ్మవారిని వీడియోలో చూసినా కూడా ఎంతో మంచి పుణ్యమే కదా. ఎందుకంటే మనం చేయలేకుండా ఉన్నప్పుడు నేను కూడా చాలా వీడియోలు అయితే చూసి మనసు అయితే ఆనందంగా నింపుకునేదాన్ని. అందరికీ వారాహి దేవి నవరాత్రి శుభాకాంక్షలు.